హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aadhaar కార్డులోని వ్యక్తిగత వివరాలను జూన్ 14 లోపు అప్డేట్ చేయకపోతే ఆధార్ కార్డ్ పనిచేయదంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ వార్తలపై భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ అయిన యుఐడిఏఐ స్పష్టతనిచ్చింది. అలా వస్తున్న వార్తలను నమ్మొద్దని సూచించింది. ఆధార్ కార్డులోని వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి జూన్ 14 వరకు గడువు విధించినట్లు చెప్పింది. ప్రభుత్వం నిర్ణయించిన గడువులోపు మార్చుకోకపోయినా ఆధార్ పనిచేస్తుందని స్పష్టం చేసింది. తర్వాత కూడా వివరాలను మార్చుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపింది. ఆధార్ సెంటర్లలో నిర్దేశిత రుసుము చెల్లించి వివరాలు అప్డేట్ చేసుకోవచ్చని పేర్కొంది. ఆన్లైన్లో ఆధార్ వివరాలు ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు ఉడాయ్ గతంలో 2023 డిసెంబర్ 14 వరకు అవకాశం ఇచ్చింది. తర్వాత దాన్ని రెండుసార్లు పొడిగించి చివరిగా జూన్ 14గా గడువును విధించింది. ఆలోపు ఆన్లైన్లో తగిన పత్రాలు సమర్పించి ఉచితంగా వివరాలు అప్డేట్ చేసుకోవచ్చు. ఉడై వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి కూడా ఉచితంగా వివరాలు అప్డేట్ చేసుకోవచ్చు. ఇందులో భాగంగా తాజాగా గుర్తింపు కార్డు అడ్రస్ వివరాలను సమర్పించాల్సి ఉంటుంది. Ration card, voter ID, Kisan passbook, passport వంటివి గుర్తింపు చిరునామాగా, రెండింటికి ధృవీకరణ పత్రాలుగా వినియోగించుకోవచ్చు. TC, mark sheet, PAN, e PAN, driving licence వంటి గుర్తింపు ధృవీకరణ పత్రంగాను, ఇటీవల 3 నెలలకు చెందిన విద్యుత్, నీటి, గ్యాస్, టెలిఫోన్ బిల్లులను చిరునామా ధృవీకరణ పత్రంగా ఉపయోగించుకోవచ్చని ఉడై సంస్థ పేర్కొంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.